సబ్కా మాలిక్ ఏక్ హై అనే నానుడిని ప్రజల్లోకి తీసుకువెళ్లి అందరూ సమానులేనని, కులమతాలకు అతీతంగా సోదర భావంతో మెలగాలని ఆనాడే షిరిడి సాయిబాబా చెప్పారని మరియు విశ్వశాంతిని, లోక కళ్యాణాన్ని ఆకాంక్షిస్తూ గుంటూరు ఆటోనగర్లో శ్రీ సుధాకర్ టౌన్షిప్స్ నందు జన చైతన్య హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వారిచే నిర్మించబడిన దేవాలయం గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి భక్తుల కోరికలను తీర్చే దేవాలయంగా పేరుగాంచిందని, నిత్య పూజలతో ప్రముఖ పండుగ పర్వదినాలలో తీర్థ ప్రసాదాలు మరియు ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమాలతో గుంటూరు జిల్లాలో అశేష భక్తజనంతో పాటు అనేక ఇతర ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు సందర్శించి ఆశీస్సులు పొందుతున్న శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయం నందు శ్రీ వేదవ్యాస మహాముని జన్మదిన వేడుకలు గురు పౌర్ణమి కార్యక్రమంలో ఇరవై ఒకటో తేదీ ఆదివారం నాడు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగిందని Jana Chaitanya housing private limited chairman Madala Sudhakar మరియు సువర్ణ లక్ష్మి దంపతులు అగవత్తరపాడులోని శ్రీ గణపతి పూజ మరియు శ్రీ దత్తాత్రేయ స్వామివారి పూజ, శ్రీ షిరిడి సాయిబాబా సహస్ర నామార్చన, సాయిబాబా అభిషేకం ఇత్యాది పూజ, హారతి మరియు తీర్థ ప్రసాదాల కార్యక్రమంలో నిర్వహించడం జరిగింది. దేవాలయానికి విచ్చేసిన మాదాల దంపతులకు ఆలయ పూజారి శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చారణ మధ్య స్వాగతం పలికారు. కార్యక్రమంలో పూజారి శివప్రసాద్ పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
హర నమః పార్వతీపతే.
జనం ఉన్నారు, లేట్ అయింది.
సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి.
దేవాలయం గురించి
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సాయి జయ జయ సాయి. వచ్చిన భక్తులందరికీ స్వామివారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను. ఇది దేవాలయానికి మన కంచికామకోటి పీఠాధిపతులు ప్రతిష్టకి వేయించేశారు. ఇక్కడ ఉన్న ముఖ్యం ఏంటంటే వెంకటేశ్వర.
మీరు స్పీచ్ ఇవ్వండి. దేవాలయం గురించి, ప్రతిష్ఠ గురించి, భక్తుల గురించి మీరు స్పీచ్ ఇవ్వండి. మీరు పట్టుకోండి. ఈ రోజు కార్యక్రమం అంతా చెప్పండి. ఇక్కడ ఏమండి, మీరు సీఎండి గారికి అడ్డం వస్తారు, ప్లీజ్.
ఓం శ్రీభ్యో నమః.
మీరు ఇటండి, మీరు దగ్గరికి వస్తారు.
ఓం వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిలయే వాసిష్ఠాయ నమో నమః. భక్తులందరికీ ఈ స్వామి వ్యాస పూర్ణిమ శుభాకాంక్షలు. వ్యాస భగవాన్ యొక్క అనుగ్రహం వల్ల మాదాల సుధాకర్ సువర్ణ దంపతులచే నిర్మింపబడిన జన చైతన్య హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వారి సౌజన్యంలో ఈ గురు పూర్ణిమ మహోత్సవాలు చాలా ఘనంగా జరిగినాయి. అనేకమైనటువంటి భక్తులు అన్న సంతర్పణతో పాటు అల్పాహారం కూడా ఉదయం అందించడం జరిగింది. ఈ సందర్భంగా మాదాల సుధాకర్ సువర్ణ దంపతులు స్వయంగా వారి స్వహస్తాలతోటి ఈ కార్యక్రమం నిర్వహించడం ఆ స్వామివారికి కృపా కటాక్షాల వల్ల జరిగింది అని చెప్పి మేము అందరం భావిస్తున్నాము. ఇది ఎల్లకాలం వారి వారి ఆధ్వర్యంలో నిరంతర ప్రవర్తమానం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారి ఆశీస్సులు వారికి మెండుగా ఉండాలని.
బాబావారి శక్తి చాలా.